హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పొద్దు పొద్దున్నే ఈరోజు సండే స్పెషల్ కాబట్టి పిల్లలకైతే బాగా తుడిచేసినాం అనమాట. ఎందుకంటే సమ్మర్ కాబట్టి వాళ్ళకి కొంచెము ఫ్రెష్గా రెడీ చేసేసినాము. పెద్ద పాప అయితే ప్రతిరోజు పడుకున్నట్టుగానే తన ఊయల్లో తను సేద తీరిందనమాట. ఎందుకంటే అలా విశ్రాంతి తీసుకుంటేనే మాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది కాబట్టి. చిన్న పాప మాత్రం అమ్మ కుర్చీ కాబట్టి అమ్మ దగ్గరే ఉంటుంది అనమాట. అమ్మ లేకపోతే కేర్ కేర్ మని ఏడుస్తుంది. పెద్ద పాపకేమో పెదనాన్న వచ్చేస్తున్నాడు అనమాట. అదిగో అనగానే అట్లా పెదనాన్న వచ్చేస్తూనే ఉన్నాడు అనమాట. నూరేళ్ళ ఆయుష్ వాళ్ళ పెదనాయనకు.
ఏదిరా కిక్యా?
ఏంటి నీ గెటప్, నీ వేషం మొత్తం మారిపోయింది చిన్న.
ఏం వంట చేస్తానా పైన?
వంట చేస్తున్నావు కదా.
ఆ,
ఇగో నేను చెప్పినాను కదా, బాలింతలు కొన్ని తినాల్సిన ఫుడ్, కొన్ని తినకూడని ఫుడ్ ఉంటుంది కాబట్టి ఈరోజు సండే స్పెషల్ కదా చిన్న.
అవును, తలకాయ కూర లతమ్మ కోసం.
ఏం చేస్తున్నావు లతమ్మ కోసం చెప్పు. తలకాయ కూర. అది మనిషిదా మేకదా?
మేక తలకాయ.
నాదా? సరే సరే, మేక తలకాయ కూర అనమాట ఈరోజు. మరి మనకేం చేస్తున్నావు?
మనకు టమాటా రసము,
లతకేమో తలకాయ కూర, మాకేమో టమాటా రసమా?
టమాటా రసము ఆమ్లెట్.
టమాటా రసము ఆమ్లెట్. ఎందుకంటే మేము తలకాయ కూర తినం కాబట్టి, అంతేనా?
ఆ,
పిల్లల కోసం, లతమ్మ కోసం మాత్రం ఈరోజు తలకాయ కూర అనమాట. మరి పైన తుడచడానికి అదేంది, ఎందుకోసం అని
మాకు కొద్దిగా తేంబడి ఉంటే, నీళ్ళ తేంబడి ఉంటే.
అదనమాట. ఇది మాత్రం హ్యాపీ బ్లాగ్. అది ఇది చెప్పడానికి మాత్రం కాదు, సండే స్పెషల్గా మా ఇంట్లో కొంచెం జోగియల్గా ఉందని ఇది సండే స్పెషల్గా బ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. మాకు ఈరోజు కొంచెం హ్యాపీగా ఉంది. ఎందుకనంటే అది ఏమో కొంచెం అప్పుడప్పుడు మనసు ఉల్లాసంగా ఉంటుంది కాబట్టి. పిల్లలు నైట్ అయితే ఏం కిచి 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 ఏం పెట్టలేదు అనమాట. నైట్ పడుకున్నారు, మధ్యలో ఒకసారి లేచినారు, ఫీడింగ్ తీసుకున్నారు, మళ్ళీ పడుకున్నారు కాబట్టి మార్నింగ్ లేచినారు, అట్లా వాటర్ బాత్ చేసినారు, మళ్ళీ పడుకున్నారు అనమాట ఫ్రెష్ అప్ అయ్యి. అందుకోసమే మాకు కొంచెం ఏం ఇబ్బంది లేదు ఈరోజు, హ్యాపీ హ్యాపీగా ఉందన్నమాట. అందుకోసమే పొద్దు పొద్దున్నే చిన్న పోయి మటన్ కొట్టు పోయి మటన్ తలకాయ, మటన్ తలకాయ అంటే మేక తలకాయ కదా, మటన్ కొట్టుకు పోయి మేక తలకాయ ఫ్రెష్ తలకాయ తీసుకొని వచ్చినాడు అనమాట. మరి ప్రిపరేషన్ ఎంతవరకు అయిందో ఏంటో చూసేసేద్దాం. మసాలా ఎక్కువ వేయమంటావా తక్కువ వేయమంటావా అబ్బా?
తక్కువే.
తక్కువ వేయమంటావా? ఎందుకంటే లతమ్మ మసాలా ఎక్కువ తింటే కూడా పిల్లలకి అజీర్తి లాగా కొంచెం కడుపు ఉబ్బరం లాగా ఉంటుంది కాబట్టి కొంచెం మసాలా క్వాంటిటీ తక్కువనే కదా. సరే మరి ఇక పైకి పోయి చిన్నన్న మరి పరిస్థితి ఎంతవరకు వచ్చింది, మన టమాటా రసం ఎంతవరకు వచ్చింది, లతమ్మ తలకాయ కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇద్దరు మాత్రం సైలెంట్గా నిద్రపోతున్నారు అనమాట. ఇక మరి చిన్నన్న ప్రిపరేషన్ ఎంతవరకు ఉందో పైకి అయితే ఒకసారి పోయి చూద్దాం. మొత్తం టోటల్ వంట అయితే పై ఇంట్లో పెట్టినాం అనమాట, ఎందుకంటే కింద ఇంట్లో అయితే వేడి వచ్చేస్తుందని. ఏం చిన్నన్న లైట్ అన్నా వేసుకోవచ్చు కదా చిన్నన్న. మా చిన్నన్న మాత్రం చాలా కష్టజీవి అనమాట, ఫస్ట్ నుంచి కూడా కష్టజీవి. తుడుస్తున్నాడు పైన. ఏం పడింది ఈడ?
రసం తయారు చేసేటప్పుడు నీళ్ళు పడినాయి.
రసం తయారు చేసేటప్పుడు నీళ్ళు పడి. తలకేంది చిన్న కొత్తగా అది ఏందో కడతాను తలకు.
ఇంట్లోకి ఇద్దరు పిల్లలు వచ్చింది లేదా?
పెద్ద తల కనబడాలి.
పెద్ద తలకాయ.
అమ్మా అమ్మా,
మా పెదనాన్న పెద్దోడు అనుకోవాలని,
పెదనాన్న పెద్దోడు అనుకోవాలని నువ్వు ఇక తలకాయ కడుతున్నావా?
కడుతున్నా.
అబ్బా సరిపోయింది సరిపోయింది. ఎంతవరకు వచ్చింది తలకాయ కూర? ఎంతవరకు వచ్చింది రసం? ఎంతవరకు వచ్చింది?
తలకాయ కూర రెడీ అయింది, ఇంకా రసం మరుగుతుంది.
తలకాయ కూర రెడీ అయిపోయింది, రసం రెడీ అవుతుందా? రసం మరుగుతుంది అంతే కదా.
మరుగుతుంది.
తలకాయ కూర ఎంత తీసుకున్నారు చిన్న?
తలకాయ కూర ఒక తలకాయ వచ్చేసి 650 రూపాయలు తీసుకున్నారు.
ఒక తలకాయ మొత్తం తీసుకున్నావా? మనకు ఒక అర్ధ కేజీ అట్లా తీసుకుంటే సరిపోలే?
ఇయ్యరంట అట్లా. తలకాయ తలకాయ తీసుకోవాలంట.
ఎంత ఉంది తలకాయ?
తలకాయ మామూలుగా ఒక చిన్న 1.5 కేజీ వచ్చింది.
1.5 కేజీ వచ్చిందా? మనకి ఎందుకు 2 రోజులు వస్తుందేమో ఒకసారి చేసి పెట్టుకుంటే, అంతే కదా. ఈ రోజు చేస్తే సగం చేసిన,
అంటే సగం చేసిన, మిగతాది సగం ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టిన.
మిగతా సగం ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టినాం. అంటే రేపు మళ్ళా లతమ్మకే ఫ్రిడ్జ్లో తీసి పెడతామని కాదు, కాకపోతే మనము ఎక్స్ట్రా ఉందని అంతే కదా చిన్న.
చేస్తే తినలేం కదా అంతా.
అదనమాట. ఎందుకంటే ఎవరికైనా ఇచ్చినా కూడా బాగుంటుంది మనము చేసిస్తే, అంతే కదా చిన్న.
ఆ,
లేకపోతే అట్లే కర్రీ ఇచ్చినా కూడా ఎవరన్నా చేసుకొని తినడానికి అయితే ఉంటుంది అనమాట. పైళ్ళు మాత్రం గందరగోళం గందరగోళంగా ఉంది, ఎందుకంటే కిందింట్లో అన్నీ తెచ్చి పైనలో పడేసినాం అనమాట. కిందింట్లో కొంచెం ఇరుకిరుగ్గా ఉందని ఆ మంచం కూడా పైనకి తెచ్చేసినాం. ఈ ఫ్యాన్ కూడా తీసి పైన వేసినాం అనమాట. ఎందుకంటే మరీ హీట్ ఎక్కువ అయిపోతుంది కదా చిన్న ఈ ఫ్యాన్ వల్ల, దానివల్ల హీట్ ఎక్కువైపోతుందని ఈ ఫ్యాన్ కూడా తీసేసినాం.
ఆ, అవును.
చాలామంది కామెంట్లలో చెప్పినారనమాట, 5 ఫ్యాన్ ఉంటుంది, దాని హీట్ కూడా దండిగా వస్తుంది కాబట్టి మీరేం చేయాలంటే పై ఫ్యాన్ కూడా కొంచెం తగ్గించుకోండి, మరీ ఎక్కువ స్పీడ్ కూడా ఉండొద్దని చెప్పినారు. ఆ పైనుంచి వచ్చే వేడి కింది నుంచి వచ్చే వేడి సరిపోతుంది. పిల్లలకు మరీ ఇచ్చింగ్ లాగా ఉంటుంది, మరీ చెమట చెమట లాగా ఉండి ఇబ్బంది అవుతుంది కాబట్టి కింద ఫ్యాన్ వద్దన్నారు కాబట్టి కింద ఉండే అడ్డు ఉండే వస్తువులన్నీ పైకి తెచ్చేసి అయితే వేసేసినాం అనమాట. అది ఈరోజైతే మా ఇంట్లో సండే స్పెషల్గా అయితే తలకాయ కూర. మీ ఇంట్లో సండే స్పెషల్గా ఏం చేసినారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే బాలింత వాళ్ళు ఎక్కువ ఏం తింటే మిల్క్ ఎక్కువ ఏ వస్తుందో కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి నాన్ వెజ్లో ఏమేమి తినొచ్చో మాకైతే తెలిసి తలకాయ కూర, మటను, మటన్ లివరు, ఇంకోటి ఏం చిన్న అది పాయ కదా, పాయ అని చెప్పినారు.
కాళ్ళ కూర. పాయ.
ఇంకేమన్నా తినొచ్చా? మా చికెన్ అయితే వద్దన్నారు, ఎందుకంటే ఇప్పుడు చికెన్ ఈ వేడికి పిల్లలు తింటే కూడా మళ్ళీ అజీర్తి అట్లా బేదులు అట్లా అవుతాయి కాబట్టి అదన్నమాట.
ఉమ్.
మరి తొందర తొందరగా చేస్తే
అయినా ఈ లతమ్మకి అయింది.
లతమ్మకైతే తలకాయ కూర అయితే అయిపోయింది.
రసం అవుతుంది, రసం అవుతుంది, ఆమ్లెట్ వేసుకొని వస్తా.
లతమ్మ మాత్రం స్నానం చేసుకున్న తర్వాత మాత్రమే తినేస్తుందంట, ముందే చెప్పేసింది అనమాట. ఎందుకంటే పిల్లలకు స్నానం చేసిన తర్వాత నేను స్నానం చేసుకున్న తర్వాత తింటా అని చెప్పింది పొద్దున్నే. మాకు మాత్రం రసం మరుగుతుంది, రసం మరుగుతుంది. లోపలికి పోతే లైటింగ్ లేదా, నేను ఇక్కడి నుంచే చూపిస్తాను అనమాట. రసం అయితే మరుగుతుంది. ఇంకెంత టైం పడుతుంది చిన్న?
10 నిమిషాలు. 10 నిమిషాలు.
ఇంకో 10 నిమిషాలు మేమైతే ఆమ్లెట్ వేసుకొని తింటాం అనమాట. డబల్ ఎగ్ ఆమ్లెట్ అంతే కదా.
ఆ.
రైస్ ఎంత పెట్టినావు చిన్న? మరి కొద్దిగా పెట్టినావు.
రైస్ ఇక కుక్కర్ నిండా ఉంది.
కుక్కర్ నిండా మామూలు రైసే కదా పెట్టింది?
మామూలు రైసే.
మళ్ళీ ఆయన బాస్మతి పెట్టినావా ఎట్ట అని.
బాస్మతి పెట్టలేదు.
బాస్మతి పెట్టలే కదా?
బాస్మతి పెట్టే టైం కాదు ఇది.
ఆహా, ఒకవేళ తలకాయ కూర కదా అని బాస్మతి పెడితే మనం చేసేది ఏముంది, అంతే కదా?
లేదు లేదు.
ఇక మరి కిందికి పోతున్నా, మరొక 10 నిమిషాలలో పైకి వచ్చేస్తా, సరేనా?
సరే, ఓకే.
లతకు పోయి ఇంత లోపల చెప్పేస్తా, తలకాయ కూర అయితే రెడీ అవుతుందంట, నువ్వు ఇంతలో వెళ్ళి స్నానం చేసుకో అని చెప్తా. పిల్లల దగ్గర నేను ఉంటా, సరేనా?
ఓకే.
ఎందుకంటే వన్ బై వన్ మనం షేర్ చేసుకుంటేనే సరిపోతుంది కాబట్టి, అట్లా షేర్ చేసుకోకుండా నీ పని నువ్వే చేయాలి, ఆడవాళ్ళు ఆడవాళ్ళ పని చేయాలి, మగవాళ్ళు మగవాళ్ళ పనే చేయాలని సపరేట్ చేసుకుంటే బాగుండదు కనుక మేము మాత్రం ప్రతి ఒక్కటి అయితే షేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ నుంచి కూడా మీరు ఫస్ట్ నుంచి కూడా చూస్తున్నారు. లతమ్మ మాత్రం లైట్ బంద్ చేసుకొని మాత్రం టీవీ చూస్తుంది అనమాట. అది ఏం సినిమా బా?
దసరా.
దసరా వచ్చిందయ్యా. సౌండ్ లేకుండా పిల్లలు పడుకున్నప్పుడు మాత్రమే 10-15 నిమిషాలు అట్లా చూస్తుందన్నమాట. పోబ్బా, నువ్వు స్నానం చేసుకుంటా అంటే కదా, తలకాయ కూర రెడీ అయిపోయింది ఆల్రెడీ. పో స్నానం చేసుకో, పో. స్నానం చేసుకుని తింటే ఆడికి సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఒక 10-20 నిమిషాల్లో మళ్ళీ లేవడము, వాళ్ళు ఏడవడము, వాళ్ళకు మళ్ళీ క్లీనింగ్ అదంతా ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం వాళ్ళు పడుకున్నప్పుడే మనము రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా చిన్న?
అవును.
మన పనులు మనం చేసుకుంటే సరిపోతుంది అనమాట.
రెస్ట్ కాదు, వాళ్ళు పడుకునేప్పుడు మిగతా పనులు మనం చేసుకోవాలి.
మిగతా పనులు చేసుకోవాలి, రెస్ట్.
వాళ్ళు మేలుకునేంతసేపు వాళ్ళ పని చేయొద్దు.
అంతేలే బా. పోబ్బా, మళ్ళీ లేట్ చేయకు పో ఇక. మళ్ళీ వాళ్ళు లేచినారంటే ఏడ పోతావు, ఏడ స్నానం చేసుకుంటావు అబ్బా? అది చూసినారు కదా, మా సండే వ్లాగ్ అయితే ఇట్లా ఉందన్నమాట. హ్యాపీ హ్యాపీగా సండే వ్లాగ్లో మేము ఈరోజు హ్యాపీగా తలకాయ కూరతో మా ఇంట్లో విందు భోజనం విత్ టమాటా రసం విత్ ఇంకోటి ఆమ్లెట్తో అనమాట.
ఆమ్లెట్.
మీ ఇంట్లో ఈ సండేకి ఏం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందుకోసమే ఇప్పుడు వీడియో తీయగానే ఇప్పుడే పోస్ట్ చేసేస్తున్నా. ఇది ఇంకా ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు అనమాట. నార్మల్గా సింపుల్ వ్లాగ్ చేయమన్నారు కాబట్టి ఇది చాలా simple vlog, Sunday special vlog అనమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్. లతమ్మ బాయ్ చెప్పు. చిన్న పాప బాయ్, పడుకొని ఉన్నారు. పెద్ద పాప పడుకొని ఉన్నారు. మరి ఉంటాం, బాయ్.